రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా.
హాయ్.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel
Palleturi jevitham.
Palleturi Jeevitham. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే మాకు చర్చి తరపున గృహ సమితి ర్యాలీ అని ఈ స్త్రీలందరూ కలిసి అయితే అంతేనా జరుపుకుంటారా, చేసుకుంటారా?
హ్మ్. హ్మ్.
నేను ఇది రెండోసారిలండి, నాకు అంతగా క్లారిటీ అయితే తెలీదు. ఈరోజు అందరూ వైట్ అండ్ వైట్లో అయితే బాపట్ల డివిజన్ అయితే ఉందన్నమాట, రక్షణ సైన్యం సాల్వేషన్ ఆర్మీది. అక్కడికైతే అందరూ పాటలు పాడుకుంటూ వెళ్తారనమాట. వీడియో అయితే నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను. మనకు అక్కడ అందరూ అనుకూలంగా సహకరించారంటే, అంటే వాళ్ళు కనపడతా వాళ్ళు కనపడక ఇష్టం లేకుండా ఉంటారు కదా. అసలు ఏం జరిగిద్ది, ఎలా జరిగిద్ది, ఏం చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు అని మీకైతే వీడియో రూపంలో అయితే నేను చూపిస్తాను. ఇప్పుడైతే స్టార్ట్ చేశాను, అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే తెలియాలన్నమాట.
జరిగేది ఏంటంటే అండి, అక్కడ ఆహ్, అన్ని ఊర్ల నుంచి ట్రాక్టర్స్ పెట్టుకొని ఆ డివిజన్ దగ్గరకైతే వస్తారనమాట. పాటలు పాడుకుంటా, ఆహ్, మైక్ పెట్టుకొని చాలా ఆనందంగా, ఉల్లాసంగా ఆహ్, వస్తారు.
డాన్సులు, కోలాటం,
డివిజన్ అంటే అన్ని ఊర్లకు సంబంధించి సాల్వేషన్ ఆర్మీకి సంబంధించి బాపట్ల డివిజన్ ఉంటది. అక్కడికి వచ్చిన తర్వాత ప్రేయర్ జరుగుతాయి. ఇంకా ఆడోళ్ళు డ్యాన్సులు, కోలాటం కూడా వేస్తారనమాట.
కోలాటం,
ఆ ప్రదర్శనలు అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే తలా ఒక వంద రూపాయలు వేసుకుని బిర్యానీ చేసుకున్నారు.
భోజనం,
మా ఊర్లోనే తయారు చేస్తారనమాట. అదంటే ఏ ఊరికి ఆ ఊర్లో తయారు చేసుకుంటారు. దాన్ని ట్రాక్టర్లో పెట్టుకుని వెళ్ళేసి మధ్యాహ్నం భోజనం టయానికి అక్కడ భోజనం చేస్తారు. దాని తర్వాత మళ్ళీ ప్రేయర్స్ జరుగుతాయి అన్నమాట. అవి జరిగి జరిగిన తర్వాత ఇంకేముంది, ఇంటికి రావడమేగా.
ఇండియా.
మళ్ళీ అదే ట్రాక్టర్లో మళ్ళీ పాటలు పాడుకుంటా అంత సరదాగా చక్కగా దేవుణ్ణి ఆరాధించుకుంటూ వస్తారనమాట. ఇది ప్రాసెస్. మీ ఝాన్సీ ఆడికి వెళ్ళి నాకు చూపించినా చూపించకపోయినా జరిగేదైతే ఇది. ఒకవేళ అందరూ ఒప్పుకున్నారనుకోండి వీడియో తీసేదానికి అదంతా చూపించిద్ది.
అంటే మా ఊరోళ్ళు కనపడడానికి ఒప్పుకుంటే ఇక్కడ ట్రాక్టర్ అయితే వెళ్తాము, మొత్తం చూపిస్తాను.
లే నేను ముందే చెప్పాను ఝాన్సీ అందరిని అడుగు, ఇట్లా గుర్తుగా ఉండిద్ది మనం వెళ్ళినట్టు వీడియో, మీకు ఇష్టమైతే మీకు ఇష్టమైతే వీడియో రికార్డ్ చేస్తాను, లేకపోతే లేదని చెప్పు ఝాన్సీ, అందరూ ఒప్పుకుంటేనే రికార్డ్ చేయి, ఎవరు వద్దన్నా కానీ తీయబాకలే వద్దని చెప్పి అన్నాను అనమాట.
అంటే ఇది సంవత్సరానికి ఒకసారే కదా వచ్చేది. అవును.
జరిగే ప్రాసెస్ అయితే ఇది. ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటేనేమో ఇదే వీడియోలో అంతా కనపడిద్ది, లేకపోతే వేరే వీడియోలో ఈ వీడియోని అయితే కలపాల్సి వచ్చింది అనమాట.
అంటే కొన్ని కొన్ని ముక్కలు కట్ చేసి తీసుకుంటా వస్తా. అంటే వీళ్ళు కనపడిపోయిన అక్కడ జరిగేది, భోజనం చేసేది అలా చేసుకుంటా.
ఆ పని చెయ్యి, నిజమే, ఆ పని చెయ్యి.
ఏదైతే వీడియో అయితే చూపిస్తా.
అదండి విషయం. టైం అయితే పది అవుతుంది.
సితార అయితే నన్ను తీసుకెళ్తాకు వచ్చిందండి. వాళ్ళంతా స్కూల్కి వెళ్ళిపోయారు. ఏమో నాటకాల్లో పెద్ద దొంగ కదా, ఏం పడక పడతాకు మంచిగా చక్కగా నేను అమ్మగారు రమ్మంటుంది, రామ్మ అని చెప్పాను. నేను అయితే వచ్చేసింది. సరే మరి వెళ్దామా? సరేనండి మరి.
బాయ్.
నువ్వు కూడా వెళ్తున్నావా బాపట్ల? ఒళ్ళు పగిలిద్ది స్కూల్లోకి వెళ్ళి నువ్వు.
తెల్ల చీర కట్టుకున్నా వెళ్దాం. సరే మరి, బాయ్.
బాయ్.
బాయ్, జాగ్రత్త.
నా అవతారం చూడండి. పనికి వెళ్దాం అని చెప్పి రెడీ అయ్యానండి. పొద్దున్నే మా బామర్ది ఒకడు ఫోన్ చేసి, అదే కర్ర కోసేదానికి పక్కనే గణపవరంలో అనమాట. ఫోన్ చేసాడు. సరే బావ కానిచ్చుండే వచ్చి ఫోన్ చేస్తా అన్నాడు. నేను తొమ్మిది గంటల నుంచి ఫోన్ చేస్తున్నాడు, ఫోన్ ఎత్తట్లేదు. చిల్లిగా ఎంత మోసం చేసేవరా. అంతా రెడీ అయ్యి ఉన్నా అనమాట. పనికి పోయా వెళ్ళు.
సరే మరి, బాయ్.
బాయ్.
ఇదిగోండి ట్రాక్టర్ అయితే వచ్చేసింది, జనం కూడా వచ్చేసారు. హాయ్ చెప్పు.
హాయ్ అనుష.
ఆనుష
దీని పేరు రావట్లేదమ్మా నాకు. అనిల్ కొట్టు మా అనిల్ కొట్టు భార్య పేరా?
పేరే మర్చిపోయావంటే అయ్యగారండి.
ప్రాణంలో అక్కడ చెప్తున్నటువంటి మాటలు అన్ని విషయాల్లో నీ తోడు మాపై ఉంచి నడిపించి క్షేమాన్ని భద్రతను కలగజేసి ఈ రోజు జరుగుతున్న ఈ స్త్రీల ఆరాధన అంతట్లో మీరే ఉండి నడిపించి మన యేసునామమున నడుచున్నాము తండ్రి.
ఆమేన్.
చర్చి దగ్గరగా అయితే వచ్చేసామండి. చాలా మంది జనం అయితే ఉన్నారు.
ఈ స్థలంలో ఉండడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి మంచి ఆధిక్యతను బట్టి, కృపను బట్టి నేను దేవునికి వందనస్తురాలునై ఉంటున్నాను.
I hope you will sit nicely and this morning and you will uh,
ఎందుకంటే మీరందరూ కూడా ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది, ఎలా నడిపించబడుతుంది, ఏమేం జరుగుతున్నాయని చాలా సున్నితంగా పరిశీలిస్తున్నారని నేను అనుకుంటున్నాను.
because we are praying for uh, since long for this program.
తెలియజేస్తుంటున్నాను.
God is wonderful God and He is miraculous God.
మన దేవుడు చాలా అద్భుతమైనటువంటి వాడు. మన దేవుడు చాలా ఆశ్చర్యకరుడై ఉంటున్నాడు.
When I am hearing your testimony, I have seen the so many wonderful work God has been uh, done in your life.
మీ అందరి సాక్ష్యాలు కూడా నేను ఆలకించి ఉన్నాను. దేవుడు ఎన్ని అద్భుతాలు మీ జీవితాల్లో చేస్తున్నాడో నేను ఆలకించి ఉన్నాను.
భోజనం టైం అయితే అయిందండి. అందరూ ఎవరి కాళ్ళు ఏ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళు అయితే కూర్చుని భోజనాలు అయితే చేస్తున్నారు. మా ఊరోళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియలేదు ఇంకా మాకు. ఎట్లా ఆడుతున్నాము
అన్ని పెడితే
ఆ చెప్పు.
హాయ్ అండి, భోజనం చేయబోతున్నాము.
ఆ.
బాగున్నారు అందరూ?
మా ఊరోళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు. వీళ్ళు ఇందాక డ్యాన్స్ వేసారు, వీళ్ళని అడగదాం డ్యాన్స్ బాగుందని చదువుదాం ఏమంటారు.
ఝాన్సీ అటు మన వీడియో తీస్తున్నా అమ్మాయి.
ఆ సరేనండి. ఏ ఊరు మీది? గుడిపూడి. హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి. యారమారిపాలు, యారమారిపాలు.
సరేనమ్మా, వందనాలమ్మ నీకు.
మీదే ఊరు?
బాయ్.
వందనాలు, బాయ్. భోజనాలు అయితే తినేసామండి. ఇప్పటి నుంచి డాన్స్ ప్రోగ్రాలు ఉన్నాయంట. ఇందాక కోలాటం వేసిన వాళ్ళు ఎవరన్నా పలకరిద్దామంటే ఒక్కళ్ళు కూడా కనపడతలేదు.
తప్పు అయితే మాత్రం లేదండి.
ఏంటది?
హల్లెలూయా.
మీరెక్కడ దిగేది? అట అదేంది? సరే జెండా ఇంకేంటి? పైన వేసారు చెప్పులు. అది దిగేదాన్ని
ఇంటికైతే వచ్చేసామండి.
లాగే రావాలి వరకు తొందర మీ అమ్మ వచ్చిందిలే, గట్టిగా కేకలేసా.
అక్కడ అమ్మా
లేకపోతే ఆ పిల్ల
సరేనండి అమ్మగారండి, సరేనండి, బాగా జరిగింది.
నాన్న ఓకేరా, బాయ్.
బాయ్.
బాయ్ జరిగింది అమ్మ. వందనాలు మీ అందరికి. ప్రత్యేక మేస్త్రికి వందనాలు చెప్పండి, ఎక్కువ వందనాలని మేస్త్రి నీకే.
అంటే ఇల్లు అటు సైడ్ దిగుతారులేండి, అందుకే మేము ఇక్కడ దిగేసాము.
ఏనానా?
వాళ్ళు అక్కడ దిగుతారని చెబుతున్నానండి.
ఆ.
అదండి సంగతి. నిన్న మా ప్రయాణం అయితే అలా జరిగిందనమాట. ఎప్పుడు అయితే మాకు అలా జరిగింది, ఇంకా బాగా జరిగింది. ఈసారి మా ఊరోళ్ళు కూడా పాపం డాన్స్లు ఏమి వేయలేదన్నమాట. మా ఊరోళ్ళు కూడా వేసినట్టయితే బాగుండేది. అదండి సంగతి. చక్కగా అందరం క్షేమంగా వెళ్ళి అందరం క్షేమంగా గృహానికి అయితే చేరుకున్నాము. ఇందులో మళ్ళీ కొంతమందికి ఏదన్నా నచ్చినా నచ్చకపోయినా అయితే ఉంటారు కదా, అందరికీ నచ్చాలని లేదు కదా. మాకైతే ఎలా జరిగిద్ది అని చెప్పనని చూపించాలని చెప్పనని అయితే చూపించామన్నమాట. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.